ప్రభు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు యేసయ్య సిలువలో పలికిన మొదటి మాటని మనం ధ్యానం చేసుకుందాం. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు అని చెప్తున్నారు. అంటే దేవుడు ప్రజల్ని కాపాడడానికి బైబిల్లో ఆది నుండి కూడా చాలామందిని ప్రవక్తల్ని పంపించాడు. దేవుని తరపున మధ్యవర్తులుగా చాలామందిని పంపించాడు. అయితే మనం బైబిల్లో చూస్తే కనుక ఆ మధ్యవర్తులు ఏం చేశారన్నది ఒక విషయం చూద్దాం. మోషేని ప్రజలకు దేవునికి మధ్యలో మధ్యవర్తిగా దేవుడు పెట్టాడు. అయితే మోషే ఎంతో నమ్మకంగా ప్రయత్నించాడు. దేవుని ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని మోషే పేరు తెచ్చుకొనబడ్డాడు. అయితే మోషే ఏం చేశాడంటే, ఇజ్రాయేల్ ప్రజలు దేవునికి శోధించినప్పుడు, మోషే మీద సనిగినప్పుడు వారు వారి మీద కోపపడి దేవునికి ఇష్టం లేని పని, అంటే దేవుని బండతో మాట్లాడమంటే ఆ బండని కొడతాడు. కొట్టినప్పుడు మోషేని అహరోన్ని ఇద్దరిని కూడా దేవుడు కోపపడతాడు. మోషేని అహరోని ఇద్దరిని దేవుడు పెట్టాడు మధ్యవర్తులుగా. ప్రజలకు వారు దేవుణ్ణి పరిశుద్ధపరచబడలేదు. దేవుడు చెప్పిన మాటను వారు వినలేదు. దేవుణ్ణి ప్రజల ఎదుట పరిశుద్ధపరచలేదు వాళ్ళు. అందుకని కోపం వచ్చి దేవుడు వాళ్ళిద్దరిని వాగ్దాన దేశాన్ని చూడనివ్వకుండా రెండు కొండల దగ్గర ఒక్కొక్కరిని ఒక్కొక్క కొండ దగ్గర నువ్వు మరణిస్తావు అని చెప్తాడు. వాళ్ళు అలాగే ముగిస్తారు వాళ్ళ జీవితాన్ని. మనం చూస్తే బైబిల్లో బిలాం అనే ప్రవక్త ఉన్నాడు. ఆ ప్రవక్త ఏం చేశాడు అంటే, ఆ ప్రవక్త కూడా ప్రజల్ని మంచిగా ఉండడానికి అతను కూడా ప్రజల పట్ల దేవుడు ఆశీర్వదించిన ప్రజల్ని అతడు శపించాలని ఆలోచించాడు. దేవుణ్ణి అడిగాడు రెండు మూడు సార్లు. మళ్ళీ ఆ విషయం దేవునికి నచ్చలేదు, దేవునికి కోపం వస్తుంది అన్నమాట. అయితే యేసుక్రీస్తు ప్రభు మాత్రం తన ప్రాణాన్నే త్యాగం చేసి ప్రజలందరినీ కాపాడడం కోసం ఇంత మధ్యవర్తులు ఇంతమంది మధ్యవర్తుల్ని బైబిల్ అంతా చూస్తే ఇంకా చాలామంది ఉన్నారు. ఇలాంటి మధ్యవర్తుల్ని ప్రజలకి దేవునికి మధ్యలో మధ్యవర్తుల్ని దేవుడు పంపిస్తుంటే యేసుక్రీస్తునే మధ్యవర్తిగా దేవుడు ఆలోచించాడు. ఎందుకంటే బైబిల్లో ఒక వాక్యం ఉంది, మనుషులకు దేవునికి మధ్యవర్తి ఎవరంటే యేసుక్రీస్తు ఒక్కడే. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు అని తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఉంది, మొదటి పత్రిక. అయితే ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు యేసు ప్రభు. ఈయన ఏం చేస్తున్నాడంటే ఆ శిక్షను, ప్రజలకు మీద పడవలసిన శిక్షను ఆయన మీదే వేసుకొని, వాళ్ళు అంత హింసిస్తున్నా కూడా, చుట్టూ ఉన్న ప్రజలు బాధ పెడుతున్నా కూడా, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరు తెలి తెలియదు కనుక వీళ్ళని క్షమించండి అని దేవుణ్ణి బతిమాలుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు.
బతిమాలుతున్నప్పుడు చాలా ప్రజల కోసం ఆయన తన ప్రాణాన్నే త్యాగం చేశాడు. ఆ శిక్షణ ఆయన మీద వేసుకున్నాడు, మరణించాడు సిలువ పైన. మరణిస్తూ చెప్తున్నాడు, వీరిని క్షమించమంటున్నాడు దేవుడు. మరి ఎంతగానో ఆ మనసు యేసుక్రీస్తు కలిగిన మనసు అన్నమాట. క్షమించబడ్డం అనేది, క్షమించడం. ఆయన క్షమించారు, వారిని క్షమించమని దేవుడు అడుగుతున్నారు. బైబిల్లో మనం చూస్తే ఇటువంటి మనసుని దేవుడు పరిశుద్ధాత్మతో నింపబడిన వాళ్ళకి ఇటువంటి మనసు వస్తుంది. వాళ్ళకి హాని చేసిన వారిని కూడా క్షమించడం, వారి శత్రువులను కూడా క్షమించడం. పరిశుద్ధాత్మతో నింపబడ్డం అంటే ఏదేదో చేసి ఏదేదో చేయడం, దేవుడు తలాంతులు ఇస్తే ఆ తలాంతుని గొప్పగా చూపించుకోవడం కాదు, కానీ పూర్తిగా క్షమించడం. ఏ వ్యక్తి అయితే పరిశుద్ధాత్మతో నింపబడ్డా అనడానికి ఒక బలమైన రుజువు ఏంటంటే అతడు శత్రువుల్ని క్షమించాడు అని అర్థం. యేసుక్రీస్తు ఎలాగైతే శత్రువుల్ని క్షమించాడో వారిని హింసిస్తున్న వాళ్ళని, అలా పరిశుద్ధాత్మ నింపబడిన వారు వారిని బాధ పెడుతున్నారని, వారిని చంపివేస్తున్న వారిని, వారిని హింసిస్తున్న వారిని క్షమించాడు. అలాంటి వాళ్ళు ఎక్కడున్నారు అని చూస్తే బైబిల్ గ్రంథంలో మనం చూస్తే స్టెఫను స్టెఫన్ని రాళ్లతో కొట్టి చంపుతున్నారు. అప్పుడు కూడా స్టెఫన్ కూడా వీళ్ళని క్షమించమని దేవుడు దేవుడిని అడుగుతాడు. అలాగే ఎవ్వరు కూడా యేసుక్రీస్తు శిష్యులు ఎవ్వరూ కూడా తిరిగి పగ తీర్చుకోలేదు. కాబట్టి ఇంత క్షమించబడ్డారు. క్షమించ క్షమించడానికే ప్రయత్నించారు. మనం చూస్తే కనుక మనం చూస్తే కనుక ఒక వ్యక్తి అడవిలోకి వెళ్ళి కొంతమంది ఒక బాగా దే మంచి స్థితిలో ఉన్నవారు అడవిలోకి వెళ్ళారు. ఒకసారి కొంతమంది స్నేహితులు, ఆ స్నేహితులు వెళ్ళి అడవి జాతి ప్రజలకు సువార్త ప్రకటించాలని ప్రయత్నం చేశారు. వారికి సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు అక్కడ అక్కడ ఉన్న అడవి జాతి ప్రజలు వారిని ఏదో అనుకొని ప్రకటించడానికి, సువార్త ప్రకటించడానికి వచ్చిన సేవకుల్ని వారు బళ్ళాలతో పొడిచి చంపివేశారు అన్నమాట. అప్పుడు ఏమైందంటే వారి కుటుంబ సభ్యులకి ఆ విషయం తెలపబడింది. వారి కుటుంబ సభ్యులకి ఆ విషయం తెలపబడింది. తెలపబడినప్పుడు వారు ఆ యొక్క అడవి జాతి ప్రజల్ని క్షమించారు. వారు క్షమించి క్రీస్తు ప్రేమని వారిని చూ వారికి చూపించాలని వారు నిశ్చయించుకున్నారు. కాబట్టి క్షమించడం అనేది పరిశుద్ధాత్మ నింపబడడం అందరికీ రాదు. ఈ క్రైస్తవులందరికీ కూడా వచ్చేది ఇదేమి. ఇప్పుడు అందరికీ క్రైస్తవులు అంటే క్షమించేయడం అలా చేయట్లేదు, ఎవరూ పాటించట్లేదు. పరిశుద్ధాత్మ నింపబడితే మాత్రమే పాటిస్తాం. మనం ఏదో చేసి గొప్ప గొప్పగా విద్య దేవుడి తలాంతులు ఇచ్చి అవి చేసి అద్భుతాలు జరుగుతున్నాయి, ఈ జరుగుతున్నాయి, వీటి ద్వారా పూర్తిగా నింపబడినట్టు కాదు. అది దేవుడిచ్చిన తలాంతు, ప్రార్థన చేస్తే అద్భుతం జరగచ్చు, ఏదైనా అవ్వచ్చు. కానీ అన్నిటికంటే గొప్ప పరిశుద్ధాత్మవరం యేసుప్రభు చెప్పారు. యేసుక్రీస్తు ప్రభు సిలువ వేయబడిన తర్వాత ఆయన ఆనోహ ఆరోహణుడు అవుతూ శిష్యులకు ప్రత్యక్షమై ఆకాశమునకు ఆరోహణుడు అవుతున్నాడు. అవుతున్నప్పుడు ఇవన్నీ జరిగినాయి. వాడు పరిశుద్ధాత్మ మీ మీదకి వస్తుందని చెప్తారు యేసుప్రభు.
శిష్యులు ఎవ్వరూ కూడా పగ తీర్చుకోలేదు వారిని చంపేస్తున్న వారిని. వాళ్ళు కూడా యేసు ప్రభు ఎలా అయితే ప్రార్థన చేశాడో వాళ్ళు కూడా అలాగే చేశారు. వాళ్ళ శత్రువులు వాళ్ళని హాని చేయాలని వారు అనుకోలేదు. అదే పరిశుద్ధాత్మతో నింపబడ్డం. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడితే మాత్రమే ఇలా చెప్పగలడు యేసుక్రీస్తు చెప్పినట్టుగా. అలాంటి క్రైస్తవ సమాజంలో అటువంటి మనసు లేకపోవడం చాలా విచారకరం. అటువంటి మనసు కలిగి స్టెఫన్ లాంటి మనసు, ఇలాంటి శిష్యులు ఎలాగైతే ఉన్నారో వారికి హింసించే వారిని తిరిగి హాని చేయకుండా అటువంటి మనసు. అంటే మనం హింసించబడాలని నేను కోరుకోవట్లేదు, కానీ మనము ఎవరి మీద కక్షలు, ప్రతీకారాలు, పగలు ఉంచుకోకుండా వారు క్షమించబడాలి. అది మనం అలా చెయ్యం. మనుషులుగా మనం ఏం చేస్తామంటే తిరిగి వారి మీద ఏదో ఒకటి సాధించాలనుకుంటాం, మనం హాని చేసిన వాళ్ళు ఏదో ఒకటి చెయ్యాలని అనుకుంటాం, వారికి హాని చేయాలనుకుంటాం. కానీ దేవుని ఉద్దేశం ఏంటంటే, యేసు ప్రభు అంటున్నారు, చుట్టూ ఉన్న వారిని నేను క్షమించాను కాబట్టి వీరిని క్షమించమని దేవునికి ప్రాధేయపడుతున్నాడు. అలాగే శిష్యులు కూడా అలాగే చేశారు, యేసు ప్రభు శిష్యులు. ఎందుకంటే వారు పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. ఎంతోమంది మిషనరీలు అడవి జాతి ప్రజల దగ్గరికి వెళ్ళి వారు చంపివేస్తున్నా కూడా వారిని తిరిగి హాని చేయాలని వారు ప్రయత్నించలేదు. వారి దగ్గర అవకాశం ఉన్నా కూడా వాళ్ళకి వాళ్ళు చంపగలిగే అవకాశం ఉన్నా వారిని చంపడానికి ప్రయత్నించలేదు ఈ అడవి జాతి ప్రజలని. కానీ వారు వారి చేతిలో మరణించారు. అంటే క్షమించారు, వారిని క్షమించారు, వారు వారి కుటుంబ సభ్యులు క్షమించారు వాళ్ళు. అటువంటి మనసు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు మాత్రమే వస్తుందన్నమాట. దేవుని ప్రేమ మనలోకి ఎలా వస్తుంది? నేను దేవుని ప్రేమతో ఉన్నాం, దేవుని ప్రేమతో బతుకుతున్నాం అని అందరూ చెప్పుకుంటున్నారు, క్రైస్తవులుగా ఉంటున్నాం అని చెప్పుకుంటున్నారు, మేము క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు. కానీ దేవుని ప్రేమ మనలోకి ఎలా వస్తుందంటే దేవుని వాక్యంలో మనకు చెప్పబడుతుంది, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడుతుంది అనమాట. పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మన హృదయంలో దేవుని ప్రేమ కుమ్మరింపబడుతుంది. కాబట్టి దేవుని పరిశుద్ధాత్మ మన హృదయంలోకి వచ్చినప్పుడు పూర్తిగా నింపబడి దేవుని ప్రేమతో మనం నింపబడి ఉంటాం. అది నిజమైన పరిశుద్ధాత్మ వరం. బైబిల్లో ఇవ్వబడింది ఏంటంటే మీరు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుతారని చెప్పబడింది. పరిశుద్ధాత్మ అనే వరం అంటే ఇదే, ఆత్మ ఫలములు కలిగినవి, ప్రేమ ఇలాంటివి ఆత్మ ఫలములు ఉన్నాయి. వాటితోనే ఆత్మ వరాలు కాదు, ఆత్మ వరాలు ఇవ్వచ్చు, గొప్ప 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 అద్భుతాలు జరగచ్చు, చెయ్యొచ్చు చాలామంది. కానీ ఆత్మ ఫలాలు ఆత్మ ఫలాలు మనలో ఉంటే పూర్తిగా నింపబడి పరిశుద్ధాత్మతో దేవునికి ఇష్టలుగా మనం ఉంటాం, పరలోక రాజ్యానికి సిద్ధపడిన విధంగా ఉంటాం. అందుకే బైబిల్లో చెప్పబడింది, శరీరానుసార్లు శరీర విషయముల మీద మనస్సు ఉంచుతారు, ఆత్మానుసార్లు ఆత్మ విషయముల మీద మనస్సు ఉంచుతారు. ఆత్మ లేనివాడు నావాడు కాడు అంటున్నాడు దేవుడు. ఏంటంటే పరిశుద్ధ ఇలాంటి పరిశుద్ధాత్మ కలిగి క్షమించే గుణం కలిగి మనం నేర్చుకొని పరిశుద్ధాత్మతో నింపబడి మన ఎవరి మీద పగ తీర్చుకోవడం, ఎవరితో హాని చేయడం, కోపం పెట్టుకోవడం ఇలాంటివి కాకుండా క్షమించేటటువంటి మనసు మనకుంటే పరిశుద్ధాత్మ వరం మనకు వచ్చినట్టే. ఆత్మ లేనివాడు నా వాడు కాడు అంటున్నాడు దేవుడు. కాబట్టి ఇలాంటి ఆత్మను కలిగి మనం ఇటువంటి మన ప్రవర్తనలో మార్పు తెచ్చబడి క్రైస్తవ సమాజం అంతా, క్రైస్తవులు అందరూ ఎలాగ ఉండబడి యేసు ప్రభు వలె వాళ్ళు మార్బ మార్చబడాలి.
పౌలు అంటున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకోండి అంటున్నాడు. అంటే అదే యేసుక్రీస్తులాగా తిరిగి వారి చుట్టూ ఉన్న వారిని, అతన్ని హాని చేసిన వారిని, ఆయన్ని సిలువ వేస్తున్న వారిని కూడా క్షమించమని అడిగాడు దేవుడు. అంటే ఎవరి మీద శత్రుత్వం పెట్టుకోలేదు, పగ సాధించలేదు. ఈ క్రైస్తవ సమాజంలో క్రైస్తవులు అందరూ ఎలా మార్చబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అప్పుడు మనకి పరిశుద్ధాత్మ వరం వచ్చినట్టు ఉద్దేశం. అప్పుడే పరలోక రాజ్యానికి మనం ఉండడానికి అవకాశం ఉంటుంది. సంతోషంగా దేవునికి ఇష్టలుగా మనం ఉండగలుగుతాం. అలాంటి వరం దేవుడు ఇవ్వాలని దేవుని దగ్గర మనం ప్రార్థన చేద్దాం.